దేశంలోనే అతిపెద్ద సైబర్ మోసం కేసు దర్యాప్తును రాష్ట్ర సైబర్ సెక్యూరిటీ బ్యూరో వేగవంతం చేసింది. ఈ కేసులో దేశవ్యాప్తంగా ఉన్న సంబంధాలన్నీ బహిర్గతమవుతున్నాయి. హైదరాబాద్ మదీనాగూడకు చెందిన విశ్రాంత ఉద్యోగి నుంచి కాజేసిన సొమ్మును ఎక్కడికి తరలించారనే విషయమై కూపీ లాగుతున్న క్రమంలో పలు ఆధారాలు లభ్యమయ్యాయి. ఈ సమాచారాన్ని పోలీసులు ఈడీకి ఇవ్వాలని పోలీసులు భావిస్తున్నారు.
స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడితే లాభాలు వస్తాయంటూ హైదరాబాద్ మదీనాగూడకు చెందిన వృద్ధుణ్ణి మోసగించిన సైబర్ నేరగాళ్లు 13 కోట్ల 16 లక్షలు కాజేశారు. ఆన్లైన్ స్టాక్ బ్రోకింగ్ గ్రూప్లో చేరండంటూ రవి పవగి పేరిట వృద్ధుడికి వాట్సాప్ సందేశం రాగా బాధితుడు క్లిక్ చేశాడు. అనంతరం ఏఎఫ్ఎస్ఎల్, అప్స్టాక్స్, ఇంటర్నేషనల్ బ్రోకర్స్ ప్రతినిధులంటూ సైబర్ నేరగాళ్లు బాధితుడికి అందుబాటులోకొచ్చారు. వాట్సాప్ గ్రూపుల్లో యాడ్ చేసి బ్యాంక్ యాప్, యూఆర్ఎల్ లింకులు పంపారు. తాము సూచించిన కంపెనీల ద్వారా ట్రేడింగ్ చేస్తే అధిక లాభాలు వస్తాయని నమ్మించారు. బాధితుడు పెట్టుబడి పెట్టగా మొదట లాభాలు చూపించారు. నమ్మిన బాధితుడు 13 కోట్ల 16 లక్షలు పెట్టుబడిగా పెట్టగా స్పందించకుండా పోయారు. మోసపోయినట్లు గ్రహించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సైబర్ పోలీసులు కేసును దర్యాప్తు చేసి 2 రోజుల క్రితం ఇద్దరు నిందితులు సయ్యద్ ఖాజా, అరఫత్ ఖలీద్ సహా బ్యాంకు ఖాతా సమకూర్చిన మహమ్మద్ అధీర్ పాషాలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఆ కేసు దర్యాప్తులో పోలీసులకు విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకొచ్చాయి. కాజేసిన సొమ్మును సైబర్ నేరస్తులు దేశవ్యాప్తంగా 30 విడతలుగా పలు బ్యాంకు ఖాతాల్లోకి బదిలీ చేసినట్లు గుర్తించారు. ఈ క్రమంలో ఆయా బ్యాంకు ఖాతాదారుల్ని విచారించే పనిలో టీజీసీఎస్బీ బృందం నిమగ్నమైంది. ఆ ఖాతాలన్నీ కమిషన్కు ఆశపడి బ్యాంకు ఖాతాను సమకూర్చే మ్యూస్ ఖాతాలు కావడంతో కేసును ఛేదించడం పోలీసులకు సవాల్గా మారింది. గతంలో షేర్ ట్రేడింగ్లో అనుభవం ఉన్న విశ్రాంత ఉద్యోగిని ఎంచుకుని నేరస్తులు గాలమేసినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. బాధితుల నుంచి కాజేసిన సొమ్ము తొలుత మ్యూల్ ఖాతాల్లోకి బదిలీ చేయించుకుని అనంతరం ఆన్లైన్ లావాదేవీల ద్వారానే పలు విడతలుగా ఇతర ఖాతాల్లోకి తరలించినట్లు తేలింది. ఆ తర్వాత ఆ సొమ్ము క్రిప్టో కరెన్సీలోకి మార్చి విదేశాలకు తరలిస్తున్నట్లు వెల్లడైంది. దర్యాప్తులో భాగంగా మ్యూల్ అతీర్ పాషాతో పాటు సయ్యద్ ఖాజా హసీముద్దీన్, అరాఫత్ ఖాలేద్ మొహియుద్దీన్ను అరెస్ట్ చేసి విచారించడంతో క్రిప్టో దందా బహిర్గతమైంది. అంతకుముందే క్రిప్టో కరెన్సీ లావాదేవీలు చేసే అలవాటున్న హసీముద్దీన్, మొహియుద్దీన్లకు ఆన్లైన్లోనే ప్రధాన నిందితుడు పరిచయమైనట్లు విచారణలో తేలింది. క్రిప్టో కరెన్సీని బైనాన్స్ ప్లాట్ఫామ్ ద్వారా కొని ఏంజల్ ఎక్స్ యాప్ ద్వారా అధిక లాభాల్ని విక్రయించే వీరిద్దరిని ప్రధాన నిందితుడు తన దందాకు వినియోగించుకున్నట్లు గుర్తించారు. బాధితుడి నుంచి కొట్టేసిన సొమ్ములో కొంత భాగాన్ని అతీర్ పాషా ఖాతాకి ప్రధాన నిందితుడు బదిలీ చేసినట్లు పోలీసులు గుర్తించారు. అనంతరం మిగతా సొమ్మును క్రిప్టో కరెన్సీలోకి మార్చి విదేశీ ఖాతాలకు బదిలీ చేసే బాధ్యతను హసీముద్దీన్, మొహియుద్దీన్ అప్పగించినట్లు తేలింది. ఈ పనికిగాను వారికి 10 నుంచి 20% కమిషన్ను ప్రధాన నిందితుడు ఆశ చూపినట్లు వెల్లడైంది. ఆన్లైన్లోనే పరిచయం కావడంతో ప్రధాన నిందితుడెవరనేది వారికి తెలియకపోవడంతో ఇతర బ్యాంకు ఖాతాల లావాదేవీలపై పోలీసులు దృష్టి సారించారు. గల్ఫ్ దేశాల్లో స్థిరపడిన ప్రధాన నిందితుడు చైనా ముఠాలతో చేతులు కలిపి ఈ తరహా దందా చేస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
దేశంలోనే అతిపెద్ద సైబర్ నేరం కావడం, నిధుల మళ్లింపు విదేశాలతో ముడిపడి ఉండడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సమాచారం ఇవ్వాలని పోలీసులు నిర్ణయించారు.